Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక తనకు తానే నడవడానికి అప్పు అయితే రూమ్లోంచి బయటికి వస్తుంది. ఇక బయటకు వచ్చిన అప్పును చూసి కృష్ణమూర్తి, కనకం ఇద్దరు కూడా ఇక ఎందుకమ్మా అప్పుడే బయటకు వచ్చావు, ఇక నడవడం చేతనైనప్పుడు ఎందుకు నడుస్తున్నావు అని చెప్పి వెంటనే వచ్చి కంగారుగా పట్టుకోపోతుంటే, అమ్మా నన్ను పట్టుకోవద్దు, నేను నాకు నేనే నడుస్తూ కింద పడుతూ ఏదో రకంగా నడక నేర్చుకుంటాను, ఇక మీరెవ్వరూ కూడా నాకు సహాయం చేయొద్దు అని చెప్పి అనగానే, ఎందుకే ఎందుకే ఇంత మొండి పట్టుదల, అసలే యాక్సిడెంట్ అయింది, ఇక అప్పటి నుంచి ఇప్పటికీ గుండెల్లో ఏమవుతావా ఏంటానని ఇక ఉగ్గ పట్టుకొని ఉన్నాము, ఇప్పుడే నువ్వు నడవాల్సిన అవసరం ఏముంది చెప్పు అనగానే, నడవాలమ్మా, ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి, నా జీవితంలో ఒక యాక్సిడెంట్ అయ్యింది, ఆ యాక్సిడెంట్లోంచి నాకు నేనే బయటకు రావాలి, నాకు నేనే కింద పడి మీద పడి ఏదో రకంగా నడక నేర్చుకోవాలి, ఇక జరిగిందేదో జరిగిపోయింది, ఇక అక్కడి నుంచి నేను కొత్తగా లైఫ్ని మొదలు పెట్టాలి అని చెప్పి చాలా ధైర్యంగా మాట్లాడుతుంది అప్పు. ఇక కృష్ణమూర్తి కూడా, కనకం నువ్వు పట్టుకోద్దు, చిన్నప్పుడు పడితే పడింది ఏదో ఒకటి, ఇక నడక నేర్చుకోవాలి, మనమే కావాలని వదిలేస్తాం, కానీ ఏదో రకంగా పిల్లలు నడక నేర్చుకొని ఇక వాళ్ళంతల వాళ్ళే ఉంటారు. అలాగే అప్పు పరిస్థితి కూడా, దానికి ఎదురు దెబ్బ తగిలింది, కానీ ఆ ఎదురు దెబ్బలోంచి బయటకు రావాలని ప్రయత్నం చేస్తుంది, ప్రయత్నం చేయని అని చెప్పి ఇక కృష్ణమూర్తి కూడా అనడంతో ఇక కనకం కూడా ఆగిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఇక గబగబా రెడీ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇంత తొందరగా రెడీ అయిపోతున్నారు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక నాకు ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఇక కంపల్సరీ వెళ్ళాలి అనగానే, కనీసం టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పి అంటుంది. అదేం లేదు, టిఫిన్ చేసే టైం కూడా లేదు కళావతి, నేను వెంటనే బయలుదేరాలి అని చెప్పి ఇక పొద్దున్నే కూడా కాఫీ కానీ టిఫిన్ కానీ ఏమీ చేయకుండా వెళ్ళిపోతాడు. ఇక కావ్య కూడా ఇక లైట్ తీసుకొని ఇక సరే కదా అని చెప్పి మీ ఆఫీస్కి టిఫిన్ తీసుకురావాలా అని చెప్పి కాల్ చేస్తుంది. అయ్యి బాబోయ్, నువ్వు ఆఫీస్కి ఏం రావసరం లేదు, నేను చాలా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉంటాను, కాబట్టి నువ్వు నాకు కాల్ కూడా చేయొద్దు, నేను నీకు కాల్ చేసే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు కాల్ చేయొద్దు, ఆఫీస్కి రావద్దు కళావతి అని చెప్పి కారులో హడావుడిగా వెళ్ళిపోతాడు. ఏంటబ్బా ఈయన ఇంత హడావుడిగా వెళ్ళిపోతున్నారు, చాలాసార్లు మీటింగ్లు అయినాయి కానీ ఇంత ఘోరంగా ఫోన్ చేయొద్దు, ఆఫీస్కి రావద్దు అని చెప్పి అంటున్నారేంటి అని చెప్పి ఇక కావ్య అనుకుంటుంది. ఇక తన పనిలో తాను సరే అని చెప్పి ఇక తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది.
ఇంకా ఇక్కడ చూస్తే అనామిక అయితే ఇక ఫోన్లో వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు అనగానే, అంటే నువ్వు పొద్దున్నే ఫోన్ చేసావు కదా బేబీ, ఆ మాటలు విన్నాక నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఆ కావ్యని కుటుంబం అంతా కూడా నెత్తిన పెట్టుకొని పూజిస్తున్నారు. ఇక నీ మాటని లెక్కలోకే తీసుకోవట్లేదు. అందుకే నాకు నువ్వు చెప్పిన విషయంలో చాలా సంతోషం వేసింది అని చెప్పి అనగానే, ఇంకా అప్పుడే ఏం సంతోషపడతావు మమ్మీ, ముందుంది ముసళ్ళ పండగ, ఇక ఆ కావ్య చాప్టర్ క్లోజ్. ఎందుకంటే అందరి ముందు కావాలని నేను సారీ చెప్పి ఇక అక్క మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను అని చెప్పి అందరి ముందు మాట్లాడేసరికి సొంత ఇక కావ్య వాళ్ళ అత్తగారే, అది కూడా మా పెద్ద అత్తయ్య గారే అందరి ముందు ఇక ఇలాంటి కోడల్ని నేను ఎప్పుడూ చూడలేదు, ఇది ఫస్ట్ టైం దుగ్గిరాల వారి ఇంట్లో మొట్టమొదటిసారిగా కోడలు అనిపించుకున్నారని నన్ను మెచ్చుకున్నారమ్మా అని చెప్పి అనగానే, అది నా బేబీ అంటే. ఇంకా ఏమన్నారు బేబీ అనగానే, ఇంకా ఏమంటారు, ఇక ఈ విషయంలో ఇటు పక్క స్వప్న అటు పక్క కావ్య ఇద్దరు కూడా అల్లాడిపోయి గింజుకున్నారు. ఇక ఈవిడి గారైతే నా గురించి అప్పు గురించి నా మాట్లాడద్దు, మీ ఇద్దరే మాట్లాడుకోండి అని చెప్పింది మమ్మీ. కానీ మేమిద్దరమే మాట్లాడుకుంటే గొడవ ఎందుకు వస్తుంది, కావాలని ఇక కెలికి కెలికి ఖచ్చితంగా అప్పు మ్యాటర్ని ఏదో రకంగా ఆయన నోట్లోంచి వచ్చినట్టుగా చేస్తాను. ఆ విషయంలో అందరి ముందు ఇక అప్పు గురించి, అప్పు వాళ్ళ కుటుంబం గురించి, అప్పు వాళ్ళ అక్కల గురించి, అందరి గురించి చీపుగా చేసి నలుగురిలో పెడుతూ ఉంటాను. రెండో రోజు నాదేదో ఇక మంచి మనసు వల్ల సారీ చెప్పినట్టు చేస్తాను. ఖచ్చితంగా ఏదో రోజు కావ్యకి కొంచెమన్నా బాధ కలుగుతుంది కదా, ఇక వెంటనే నా మీదకి ఉగ్ర రూపంతో తాండవం చేస్తుంది. అప్పుడు ఇక అందరూ కూడా కావ్యని ఇక అందరూ అసహించుకోవడం మొదలు పెడతారు. అదే నా నెక్స్ట్ ప్లాన్ అని చెప్పి అనగానే, సబాష్ బేబీ సబాష్, అవును ఇంతకీ ఇక కళ్యాణ్ బాబు నీ వైపు ఉన్నట్టా లేనట్టా అనగానే, ఎందుకు నా వైపు ఉండడు మమ్మీ, ఖచ్చితంగా నా వైపే ఉంటాడు. ఇక ఏదో రోజు కళ్యాణ్ తీసుకొని ఇంటికి వస్తాను కదా, ఇక అక్కడ కూడా చాలా వరకు కళ్యాణ్కి లేనిపోనివన్నీ కావ్య మీద అలాగే అప్పు మీద మనసు ఇరిగిపోయేలాగా నేను చేస్తాను. ఇక ఇది నా ఛాలెంజ్ మమ్మీ, ఎందుకంటే నా పెళ్ళిని ఆపేసి ఇక అప్పుని పెళ్లి పీటల మీద కూర్చుని పెడదామని ఫ్యామిలీ ఫ్యామిలీ తెగ కష్టపడింది. అందుకే నేను దానికి ఇక తీర్చుకోవాలి కదా ఎంతో కొంత అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అటువైపుగా వస్తున్న కళ్యాణ్ని చూసి, సరే మమ్మీ ఇక మీ అల్లుడు గారు వస్తున్నారు, ఫోన్ పెట్టేస్తున్నాను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో కళ్యాణ్ వచ్చి, ఏంటి అనామిక ఎవరితో మాట్లాడుతున్నావు, ఇంతగా బయటకు వచ్చి మాట్లాడుతున్నావు ఏమైంది అనగానే, అది ఇలా వాకింగ్ చేస్తూ ఇక మమ్మీ కాల్ చేస్తే మాట్లాడుతున్నాను, ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుతుంది అనగానే, అనామిక, ఇక్కడ జరిగిన విషయాలేమీ కూడా మీ అమ్మ వాళ్ళకి చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు. నువ్వు ఇక అత్తగారింట్లో చాలా మంచిగా సంతోషంగా ఉన్నావు అంటే వాళ్ళు చాలా సంతోషపడతారు. కానీ ఇక్కడ గొడవల విషయాలు అక్కడ చెప్తే వాళ్ళకి ఇక చాలా బాధగా ఉంటుంది. ఇక్కడ మనందరం కలిసిపోయి నార్మల్ అయిపోయినా మీ అమ్మ వాళ్ళు మాత్రం అదే ఆలోచిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఏ రోజు ఇక్కడ జరిగిన గొడవలు కానీ ఇక్కడ జరిగిన ఏ మాటలు కూడా మీ అమ్మ వాళ్ళకి చెప్పొద్దు అనగానే, అదేంటి కవి గారు అంత మాట అనేశారు, ఎప్పుడు కూడా నేను ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు అక్కడ చేరవేయను, మీరు అలా అనుకుంటున్నారంటే నేనేం చేయలేను అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి మెల్లగా జారుకుంటుంది ఇక అనామిక. ఇక రుద్రాని పరిస్థితి అయితే రూములో అలసిపోయి ఒక్క రకంగా అయిపోతూ ఉంటే రాహుల్ వస్తాడు. మమ్మీ మమ్మీ అని చెప్పి రాగానే, ఒరేయ్ ఏమైందిరా అలా చెవి కోసిన మేకలా అరుస్తావేంటి, ఎంత విసుగ్గా ఉందో, అసలు కాళ్ళు విపరీతంగా నొప్పులు వస్తున్నాయి. ఇక నీ పెళ్ళం అదే ఆ స్వప్న ఎన్నిసార్లు పిలుస్తుందో తెలుసా, ఒకరోజు జ్యూస్ తీసుకురా, ఒకరోజు చికెన్ చెయ్యి, ఒకరోజు నాకు తల దువ్వు అని చెప్పి ఎన్ని రకాలుగా వేయించుకొని తింటుందో తెలుసా. కానీ అన్నిటికీ కట్టుబడి ఎందుకున్నానంటే నేను అదే రోజు ఇక నా నెత్తిని పెట్టుకొని చూస్తానని ఒక్క అన్న మాటకి నిజంగా నెత్తి మీద పెట్టుకున్నట్టే చేస్తుందిరా. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా దాన్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే, ఏం చేస్తాం మమ్మీ, ఇక మనకు మనమే అనవసరంగా గోయి తవ్వుకున్నాం, దాన్ని మనసులో కక్ష రేపాము, ఇక అది కక్ష పెట్టుకుంది కాబట్టి నిన్ను నన్ను బతకనివ్వట్లేదు అనగానే ఇక దాని పప్పులు ఉడకవు. ఎందుకంటే అనామిక వచ్చింది కాబట్టి అనామిక ఖచ్చితంగా కావ్యని అలాగే అప్పుని ఇద్దరి విషయాలు కెలికి అందరి ముందు ఇక ఖచ్చితంగా పంచాయతీల మీద పంచాయతీ పెడుతూ ఉంటుంది. ఈ లోపల స్వప్న కలగజేసుకుంటుంది. స్వప్నని మనం నోరు మేయించకపోయినా సొంత చెల్లి అయితే ఏదో రకంగా ముయ్యిస్తుంది కాబట్టి ఇక సైలెంట్ అయిపోతుంది. కానీ దాన్ని రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఏదో ఒక రోజు ఖచ్చితంగా అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగానే చెయ్యాలి, లేదంటే దాన్ని ప్రెగ్నెంట్ పోగొట్టాలి అని చెప్పి అంటుంది. ఎందుకు మమ్మీ అనవసరమైన ఆలోచనలు, దాన్ని ఏమన్నా చీమ కుట్టిందన్నా నిన్ను నన్ను ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు అనుమానిస్తారు, ఎందుకంటే అంతలా మనం అందరి ముందు దొరికిపోయాం కాబట్టి అనగానే, మనిద్దరం చేస్తే అందరి ముందు దొరికిపోతాం, కానీ వేరొకరు చేస్తే దొరకం కదా అని చెప్పి అంటుంది. ఏంటి మమ్మీ ఏంటి అర్థమయ్యేలాగా చెప్పు అనగానే, ఇప్పటికే అనామికకి ఇటు కావ్యకి ఇద్దరికీ కూడా ఒకరి మనసులో ఒకరికి ఇక సైలెంట్ యుద్ధం జరుగుతుంది. ఇటు అనామిక అందరి ముందు సారీ చెప్పినా తన మనసులో కావ్య అంటే కోపమే. పాపం కావ్య మాత్రం ఇక అందరినీ కలుపుకుంటూ పోదామన్నా ఇక జరగని పని జరుగుతుంది. ఇటు అక్క అలాగే ఇటు చెల్లి ఇద్దరు కూడా ఇక ఒకరి మీద ఒకరికి ప్రేమలు ఎక్కువైపోయినాయి. ఇన్నాళ్ళంటే స్వప్న మనసులో కావ్య మీద ద్వేషం ఉండేది. ఇప్పుడు కావ్య మీద ప్రేమ పెంచుకుంది. ఖచ్చితంగా ఆ ప్రేమని తుంచేయాలి. ఇక ఎవరి కన్నుని ఆలవేల నుంచే పొడి చేయాలిరా రాహుల్. ఎందుకంటే ఈ కావ్యని ఇంట్లో అందరూ కూడా ఇక ఏదో రకంగా సపోర్ట్ చేస్తూ వస్తున్నారని ఇటు అనామిక అంటోంది. ఇటు చూస్తే స్వప్న మనసులో కూడా ఎక్కడో ఏదో మూల కావ్యకి ఇచ్చిన రెస్పెక్టు తనకి ఇవ్వట్లేదని మొట్టమొదటి నుంచి ఉంది. ఇక అదే అదనుగా చేసుకోవాలి, ప్లస్ ఇంకొకటి కూడా చెయ్యాలి అని చెప్పి డోర్ని చూస్తూ ఉంటుంది. ఏమైంది మమ్మీ అనగానే ఆ డోర్ క్లోజ్ చేయి, ఈ విండోస్ కూడా క్లోజ్ చేయి, ఎందుకంటే ఎవరైనా వినే ప్రమాదం ఉందిరా అనగానే ఏంటి మమ్మీ చెప్పు అనగానే వెంటనే అది రోజు పాలు తాగుతుంది. పాలల్లో కుంకుమ పువ్వు బదులు ఇక మిస్క్యారేజ్ అయ్యే ట్యాబ్లెట్స్ కలిపేసి ఇక కావ్య చేత్తోనే ఇప్పిస్తే ఒకరోజు దరిద్రం వదిలిపోతుంది. ఇటు చెల్లెల మీద ఉన్న ప్రేమ పోతుంది, మన మీద ఈ సేవలు చేయడం అనేది పక్కనకి వెళ్ళిపోతే తనకు తానే చేసుకుంది అని చెప్పి ఒక నింద కూడా వేయచ్చు. అదే దీంట్లో ఇక ఏదో ఒక రకంగా అక్క చెల్లెల మధ్య గొడవలు పెట్టి ఇంట్లో నుంచి ఇద్దరిలో ఎవరు వెళ్ళిపోయినా మనకి చాలా వరకు మన చేతిలోనే ఉంటుందిరా ఈ గ్రిప్ అంతా అనగానే, అవునా మమ్మీ సూపర్ ఐడియా, కానీ కావ్య చేతిలో ఇక ఏ రకంగా మనం పంపిస్తాం అనగానే, ఇంకా అదెంతలో పని, నా చేతిలోంచి ఇంతకాలం జ్యూసులు అన్నీ కూడా చేయించుకుంది, కంపల్సరీ ఏ రోజు తనకి ఏమీ జరగలేదు, కానీ ఏదో ఒక టైంలో కావ్య ఇచ్చేలాగా మనమే చెయ్యాలి. నేను ఒంట్లో బాగలేదని డ్రామా చేస్తాను, నాకు ఇక నిజంగా బాగాలేదని అందరికీ నమ్మించేలాగా డ్రామా చేసి ఆ ఒక్కరోజు మాత్రం కావ్య చేతులతోనే తనకి అన్ని విధాలుగా జ్యూసులు, పాలు, ఇక భోజనం అన్నీ కూడా పంపించేలాగా చెయ్యాలి. ఒక రోజంతా నార్మల్గానే చెయ్యాలి. రెండో రోజు మాత్రం ఇక ప్లాన్ ప్రకారం పాలల్లో కలిపే మందులు కలిపేయాలి. అప్పుడు నింద దాని మీదకి ఇక ఇంట్లో అక్క చెల్లెలిద్దరూ కూడా గొడవలు పడి ఖచ్చితంగా మనస్పర్ధలు ఏర్పడి ఈ కావ్య మీద ఇక జీవితాంతం మర్చిపోలేని మచ్చని వేస్తుంది ఆ స్వప్న. అప్పుడు ఖచ్చితంగా ఇంట్లో గొడవలు అవుతాయి కాబట్టి ఆ స్వప్న ఇక కావ్యని బ్రతకనివ్వదు. ఇటు అనామిక కూడా ఏదో రకంగా కావ్యని ఏదో ఒకటి నిందిస్తూనే ఉంటుంది. అప్పుడు కావ్యని వదిన ఏం చేస్తుంది, ఇంట్లో నుంచి పంపించేస్తుంది అని చెప్పి ఇక ఇద్దరు కూడా కావ్య మీద చాలా పెద్ద కుట్ర పన్నుతారు రాహుల్ అలాగే రుద్రాణి. ఇక కావ్య ఇంట్లో పనులన్నీ కూడా చక్కబెట్టుకొని ఇక రూమ్లోకి వస్తుంది. వచ్చి తన పని తను చేసుకుంటూ ఇక ఖాళీగా కూర్చొని ఉండగానే ఫోన్ వస్తుంది ఆఫీస్ నుంచి. ఇదేంటి ఆఫీస్ ల్యాండ్లైన్ నుంచి కాల్ వస్తుంది, అది కూడా శ్వేత చేస్తుందేంటి, సారీ అది కూడా ఆఫీస్లో రిసెప్షన్ చేస్తుందేంటి అని చెప్పి లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే కావ్య మేడం అని చెప్పి అనగానే, హా బాగున్నావా, ఏం చేస్తున్నావు శృతి అని చెప్పి అనగానే, బాగానే ఉన్నాను మేడం, కానీ చాలా డిజైన్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ వర్క్ అంతా కూడా నా ఒక్కదాని మీదే పడిపోతుంది, నేను చేయలేకపోతున్నాను మేడం, మీరు కొంచెం సమయానికి హెల్ప్ చేస్తారని మీకు కాల్ చేస్తున్నాను అనగానే, అంత పెండింగ్ ఎందుకుంది శ్వేత, ఏ ఖచ్చితంగా ఇక ఈ ఆఫీస్లో వర్క్ని ఎప్పటికప్పుడు ఫినిష్ అయిపోవాలి కదా అని చెప్పి అడుగుతుంది. అవును, కానీ ఈ మధ్య రాజ్ సారు ఆఫీస్కి సరిగా రావట్లేదు, ఈ మధ్య వస్తున్నారు కానీ ఇక ఇక్కడి నుంచే వెంటనే కూడా వెళ్ళిపోతున్నారు. శ్వేత అనే అమ్మాయి కాల్ చేస్తుంది, ఇక తను చేయగానే ఇక సార్ అయితే వెళ్ళిపోతున్నారు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. సరే సరే అయితే ఇక పెండింగ్ ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీకు పంపిస్తాను మేడం, మీరు కొంచెం హెల్ప్ చేస్తారా అనగానే, అయ్యో అలా అడుగుతావేంటి, ఖచ్చితంగా మోడల్స్ అన్నీ కూడా నాకు వాట్సాప్లో షేర్ చేయి, నేను అన్నీ కూడా చూసి ఇప్పుడే వర్క్ని స్టార్ట్ చేస్తాను, నేను అన్నిట్లను సహాయం చేస్తాను, ఎప్పుడు ఇలా జరిగినా నాకు మధ్య మధ్యలో కాల్ చేస్తూనే ఉండు అని చెప్పి ఇక వెంటనే కూడా ఫోన్ పెట్టేస్తుంది. ఇక డిజైన్స్ అన్నీ కూడా one by one one by by పంపిస్తూ ఉంటే ఆఫీస్ నుంచి అవన్నీ కూడా ఒక పెద్ద చార్ట్ తెచ్చుకొని అన్నీ కూడా శ్రద్ధగా గీస్తూ ఉంటుంది. ఇక కావ్య ఒక పక్క గీస్తూనే, ఏమైంది ఈయనకి ఈ మధ్య ఆఫీస్ కంటే కూడా ఇంకా అదర్ అవిగేషన్స్ ఎక్కువయ్యాయి, అయినా ఆఫీస్ వర్కుని ఎప్పుడు కూడా రాత్రి పగలు చేస్తుండే ఉండే ఈయన ఇక ఆఫీస్ని వదిలేసి ఇక శ్వేత అనే అమ్మాయితో వెళ్ళిపోతున్నారని ఆఫీస్లో చెప్తున్నారు అంటే ఖచ్చితంగా ఈ శ్వేత మాత్రం ఎవరో తెలుసుకోవాలి. ఈయన చెప్పినట్టుగా ఈయన ఫ్రెండ్ అయితే కాదు, అంతకు మించి ఏదో జరుగుతుంది. ఆ విషయంలో నాకు ఎందుకు దాస్తున్నారు ఈయన, అన్ని విషయాల్లోనూ నాకు అండగా ఉండే ఈయన ఈ విషయం ఒక్క విషయంలో మాత్రం నా దగ్గర ఎందుకు పంచుకోవట్లేదు, అది నేనే తెలుసుకోవాలి. సరే ప్రస్తుతానికి ఈ వర్కుని ఫినిష్ చేస్తాను అని చెప్పి మళ్ళా ఇక తన వర్కులో తను మునిగిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఇక శ్వేత ఇద్దరు కూడా ఇక హోటల్లో కలుసుకుంటారు. ఏంటి రాజ్, ఈరోజు నువ్వు అనుకున్న టైం కంటే కూడా లేటుగా వచ్చావు, నీ గురించి నేను ఈ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను అని చెప్పి శ్వేత అనగానే, సారీ శ్వేత, నేను అప్పటికీ ఇంట్లో టిఫిన్ కూడా చేయలేదు, నువ్వు ఊరుకోవని అనగానే, సరే సరే మనిద్దరం ఇక ఇక్కడే టిఫిన్ చేసి ఇక్కడే డిన్నర్ చేసి ఇక్కడే ఉండాలి ఈ రిసార్ట్స్లోనే అనగానే, అదేం కుదరదు శ్వేత, ఖచ్చితంగా నేను ఆఫీస్కి కూడా వెళ్ళాలి, ఆఫీస్లో చాలా పెండింగ్ వర్కులు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నేను క్లియర్ చేయాలి. ఈ మధ్య ఇక నువ్వు లాయర్తో మాట్లాడమని ఇక లాయర్ గురించి 2-3 సార్లు నేను వర్క్ మీద ఆఫీస్ పక్కన పెట్టేసి నీతో పాటే వచ్చేస్తున్నా, కానీ ఇక అలా కుదరదు కదా, ఖచ్చితంగా నేను ఆఫ్టర్నూన్ నుంచి ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అంటాడు. అదేం కుదరదు రాజ్ అని చెప్పి ఇక పక్కనే అలిగినట్టుగా ఉంటుంది. అదేంటి శ్వేత అలా అలుగుతావు ఏంటి చిన్నపిల్లలాగా అనగానే, నువ్వు నాకు ఏం చెప్పావు రాజ్, అన్ని విషయాల్లోనూ నాతోనే ఉంటాను, నాకు అండగా ఉంటాను అని చెప్పావు. కానీ అట్లీస్ట్ నా బర్త్డే రోజు ఒక రోజంతా నాతో ఉండాల్సిన అవసరం నీకు లేదా? ఎప్పుడు చూసినా మీ ఫ్యామిలీ మీ ఇంట్లో వాళ్ళకి మాత్రం చాలా ప్రిఫరెన్స్ ఇస్తావు, అంటే నేను పరాయిదాన్ననే కదా రాజ్ అని చెప్పి అనగానే, ఏ శ్వేత నేను అలా ఎప్పుడన్నా అన్నానా? నీ విషయంలో నేను ఎప్పుడైనా పరాయివాడుగా బిహేవ్ చేశానా? నువ్వు ఎప్పుడు కూడా నాకు ఇంపార్టెంటే, అందుకే కదా నేను ఇంత పొద్దున్నే నీకోసం వచ్చింది. సరే పద, టిఫిన్ చేసి నైట్ డిన్నర్ వరకు నీతోనే ఉంటాను సరేనా అనగానే, మా మంచి రాజ్ అని చెప్పి ఇక వచ్చి హగ్ చేసుకుంటుంది. ఇక వెంటనే కూడా సరే రాజ్ అయితే పద పద, అసలే నాకు చాలా ఆకలేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇక వీళ్ళిద్దరు కూడా మాట్లాడుకున్నవి అన్నీ కూడా ఇక ఎక్కించి ఇద్దరు క్లోజ్గా ఉన్న పిక్స్ అని కూడా ఒక విండోలోంచి ఇక ఎవరో తెలియని వ్యక్తి అయితే మొత్తం కూడా తీస్తాడు. మొత్తం వీడియో తీసి ఇక కావ్యకైతే సెండ్ చేస్తాడు. కావ్య ఇక పని చేసుకుంటూ ఉంటే ఫోన్లో వాట్సాప్లో ఇక ఒక వీడియో రావటం గమనిస్తుంది. ఏంటబ్బా ఈ వీడియో ఎవరు పంపించారు అని చెప్పి ఇక అలాగే ఆఫీస్ వర్క్ ఏమోనని ఆన్ చేసేసరికి శ్వేత అలాగే రాజులు ఇద్దరు కూడా హగ్ చేసుకున్నట్టు, ఇద్దరు క్లోజ్గా ఉన్నట్టు ఇక పిక్స్, అలాగే వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా మాట్లాడుకున్నట్టు మొత్తం కూడా ఇక కావ్య చూస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆఫీస్ అని చెప్పి ఇంట్లో అట్లీస్ట్ టిఫిన్ కూడా చెయ్యని ఈయన పొద్దున్న పొద్దున్నే ఎంత ఇంపార్టెంట్ మీటింగో ఉందని చెప్పి వెళ్ళి ఇప్పుడు ఈ అమ్మాయితో ఇక్కడ ఉన్నారా అంటే, ఒకప్పుడు ఇంట్లో భోజనం తప్పించి బయట భోజనమే చేయని ఈయన ఈరోజు ఇక టిఫిన్ చేద్దాం పదా శ్వేత అని చెప్పి అంత క్లోజ్గా ఉన్నారు. నా గురించి ఈ రోజంతా స్పెండ్ చేయవానని అంత ఇదిగా అడుగుతుంది. అయినా నేను ఒక పిచ్చి మొహం దాన్ని, అందరినీ కూడా ఇట్టే నమ్మేస్తాను. నిజంగా ఈయన మనసులో వేరొక అమ్మాయికి స్థానం ఉంది, కానీ ఆ విషయం నా దగ్గర దాచి నా మెడలో తాళిని కట్టి అందుకే నాతో ప్రేమగా ఏ రోజు కూడా నాతో ఉండట్లేదు, నా మొహంని చూడట్లేదు అని చెప్పి కన్నీరు పెట్టుకుంటుంది కావ్య. కావ్య ఇక ఏడ్చుకుంటూ ఏడుస్తున్న కన్నీరు బొట్లు ఇక ఆ చాటు మీద పడగానే ఇక వెంటనే అక్కడి నుంచి లేచి ఇక కళ్ళు తెరుచుకొని చాలా బాధపడుతుంది.
ఈయన ప్రవర్తన విధానం చూస్తే నా మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా ఉంటుంది. కానీ నోరు తెరిచి ఏ రోజు కూడా నిన్ను నేను ఇంత ఇదిగా ఇష్టపడుతున్నాను, నువ్వు లేకపోతే నేను లేను కావ్య అని చెప్పి ఒక్కరోజు కూడా చెప్పలేదు. నేను పిచ్చిదాన్ని, అవన్నీ ఆయన ఎందుకు చెప్తారు? ఆయన జీవితంలోనే ఒక అమ్మాయి ఉన్నప్పుడు నేను ఎలా పనికొస్తాను అని చెప్పి ఇక బాధపడుతుంది కావ్య. ఇక వెంటనే ఇక కావ్య అలా బాధపడుతూ కళ్ళు తుడుచుకుంటూ ఉండటం ఇక ఒక పక్కన ఇందిరాదేవి చూస్తుంది. ఏంటమ్మా కావ్య ఏమైంది అని అనగానే, ఏం లేదు అమ్మమ్మ, నేను ఇక కళ్ళల్లో ఏదో నలక పడింది అదే చూసుకుంటున్నాను అనగానే, ఎందుకమ్మా అబద్ధం చెప్తావు? కళ్ళల్లో నలక పడ్డానికి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకోవడానికి ఆ మాత్రం కనిపెట్టలేనా? ఏదో జరిగింది చెప్పు, నాకు చెప్పు, నీ సొంత అమ్మమ్మని కదా నేను, ఎందుకంత నా దగ్గర విషయం దాస్తావు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంటే, ఇక ఏమీ లేదమ్మమ్మ, నిజంగానే చెప్తున్నాను, కళ్ళల్లో నలకే పడింది అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అయితే వచ్చి భోజనం చెయ్యి, అందరికీ భోజనాలు వడ్డించావు, అందరం తిన్నాం, నువ్వు ఒక్కదానివే ఇక్కడ పైన ఏం చేస్తావు, వచ్చి భోజనం చెయ్యి అనగానే, భోజనం చేయాలనిపించట్లేదు అమ్మమ్మ, నేను కొంచెం అయినాక వచ్చి చేస్తాను, ఇక ఆఫీస్ వర్క్ అని ఇక చాలా పెండింగ్ ఉందంట, ఇక ఈయన ఆఫీస్లోంచి నాకు వర్క్ని పంపించారు, అది కొంచెం ఫినిష్ చేయాలి అని చెప్పి అనగానే, సరే అయితే నీ ఇష్టం అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇందిరాదేవి వచ్చేస్తుంది. ఇక వెంటనే కూడా అపర్ణ అయితే అసలు ఈ కావ్య, ఈ కావ్య, ఈ స్వప్న, ఈ అప్పు వీళ్ళ ముగ్గురు వల్ల ఇంట్లో ఎప్పుడూ గొడవలు అవుతూనే ఉన్నాయి. ఇక కావ్య విషయానికి వస్తే రాజ్, మరి రాజ్కి ఏ మందు మాకు పెట్టిందో తెలియదు కానీ ఖచ్చితంగా తప్పుని తప్పు అని చెప్పి ఖండించే రాజ్ ఈరోజు ఇక కావ్యది తప్పు లేదు అన్నట్టు అందరి ముందు ఇక కళ్యాణ్ని అరుస్తున్నాడు. ఇక అనామికని తీసుకెళ్ళి వెళ్ళి నచ్చజెప్పు అంటాడు. అసలు అనామికానికి నచ్చజెప్పడం ఏంటి? ఇక కావ్య విషయంలోనే రాజ్ కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలి. నేను వాణ్ణి నిలదీస్తే ఇంట్లో నుంచి దాన్ని పంపించేస్తాను, నా మనసులో ఎప్పుడూ భార్య స్థానం లేదని ఒకవైపు చెప్తాడు. రెండో రోజు నా భార్య ఎంత గొప్ప మనిషి లేదు, నా భార్య నాకు లోకం అని చెప్పి ఇక కొంగుచాటు భర్త అయిపోతాడు. అసలు వీడు ఏం చేస్తున్నాడో ఎలా ఏం అవుతున్నాడో ఎవరికీ అర్థం అవ్వట్లేదు. వాణ్ణి ఈరోజే తేల్చేస్తాను. అసలు వాడు మనసులో ఎవరున్నారు, అసలు ఈ కావ్య లేదంటే ఆ రోజు గుళ్ళో ఇక ఆ అమ్మాయ ఎవరు అన్నది నేను ఈరోజు తేల్చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఆ అపర్ణ.
ఇంతలో ఇంకా కావ్యకి ఒక్కసారిగా అవును ఇది ఎవరు ఈ వీడియో నాకు పంపించింది, ఈయన గురించి ఆ శ్వేత గురించి ఇద్దరు క్లోజ్గా ఉన్న విషయం నాకు తెలియాలి అని చెప్పి అంత ప్రయత్నంగా నాకు ఎవరు పంపించారు అని చెప్పి వెంటనే ఇక ఫోన్ చేస్తుంది. ఇక కాల్ బ్యాక్ చేస్తూ ఉంటే ఇక రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ అవ్వదు. ఏమైంది అసలు, ఎవరు ఈ వీడియో పంపించారు, అసలు ఈ విషయం నాకు తెలియాలని అంత ఇదిగా నాకు వీడియో పంపించిన వాళ్ళు కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇక వెంటనే కాల్ మీద కాల్ చేస్తూ ఉంటుంది. ఇక ఎంత ఇంపార్టెంట్ కాల్ అయినా ఈరోజు నాకు ఫోన్ చేయొద్దు, నాకు టిఫిన్ తీసుకురావద్దు, అసలు ఈ రోజంతా నాకు కాలే చేయొద్దని ఒక పక్క ఈయనన్నారు. ఇక ఈ వీళ్ళిద్దరూ కూడా ఇంత క్లోజ్గా ఉన్నారని నాకు వీడియో ఇంకొకరు పంపించారు అని చెప్పి వెంటనే కూడా ఇక ఆలోచన చేస్తూ ఒక పక్క బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే ఇక ఆ వ్యక్తి అయితే కాల్ చేస్తాడు. ఫోన్ చేసే ఇక వెంటనే లిఫ్ట్ చేస్తుంది. ఇవేంటి వీడియో మొత్తం చూసావా అని చెప్పి అంటాడు. ఇక వెంటనే హలో, మీరెవరు, అసలు నాకు ఈ వీడియో పంపించారు, అసలు మీరెవరు అని చెప్పి అడుగుతుంది. నీకు పంపించిన వీడియోలో ఇన్ఫర్మేషన్ అంతా నీకు తెలిసింది కదా, మళ్ళా నేను ఎవరంటే నీకెందుకు, నీ భర్త నీ చెయ్యి దాటిపోయాడని నీకు సింపుల్గా చెప్పడానికే చేశాను అని చెప్పి అంటాడు. నా భర్త నా చేతుల్లోంచి జారిపోలేదు, నా భర్త ఇక ఆమె శ్వేత వాళ్ళిద్దరూ కూడా చాలా మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ ఏమీ తప్పుడుగా లేరు నా చేతిలోంచి జారిపోవడానికి అని చెప్పి కావ్య అంటుంది. అవునా, అయితే ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తూ ఉండు, ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క వీడియో పంపిస్తూ ఉంటా. ఇక నువ్వు నీ మనసులో చాలా బాధపడుతున్నావని నాకు అర్థమైంది, కానీ పైకి మాత్రం నీ భర్త శ్రీరామచంద్రుడని నీతులు చెప్తున్నావు. నీ భర్త శ్వేత వాళ్ళిద్దరూ ఇక్కడ ఎందుకు కలుసుకున్నారు, ఎన్ని చోట్ల కలుసుకోవచ్చు, హోటల్లోనే ఎందుకు కలుసుకున్నారు, ఇంకా నీ భర్త మీద నీకు అంత నమ్మకం ఎక్కువైందా అని చెప్పి అంటాడు. అవన్నీ చెప్పడానికి అసలు నువ్వెవరు, అయినా నా భర్త గురించి నీకెందుకు, నా భర్త గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి కావ్య అంటుంది. సరే అయితే ఇక ఇంకొక వీడియో కోసం వెయిట్ చేయి, ఇక నీ భర్త ఏ రకంగా ఆ శ్వేతతో ఉంటున్నాడో నీకే తెలిసిద్ది. అయినా వాళ్ళిద్దరికి మధ్య నువ్వొచ్చావు, వాళ్ళిద్దరి మధ్య నువ్వు వెళ్ళిపోతే బాగుంటుంది, అందుకే ఈ వీడియో పంపించాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కళ్ళు వెంట నీళ్ళు తెచ్చుకుంటుంది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకో, రాజ్ మనసులో ఎప్పటికీ కూడా ఆ అమ్మాయి శ్వేతనే ఉంటుంది, నువ్వు ఎప్పటికీ ఉండవు. త్వరలో నీకు డైవర్స్ ఇచ్చి నీ పుట్టింటికి పంపించి త్వరలో ఆ శ్వేతతో ఇక దుగ్గిరాల ఇంటికి కోడలను చేయబోతున్నాడు నీ భర్త. అలాంటిది ఇక నా భర్త శ్రీరామచంద్రుడు అన్నట్టు మాట్లాడతావేంటి అని చెప్పి అనగానే, అసలు నువ్వెవరు, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు, నీకు ధైర్యం ఉంటే మా ఇంటికి వచ్చి అప్పుడు చెప్పు, నమ్ముతాను. ఇలా నాకు కావాలని వీడియోలు పెట్టి భయపెట్టాలని మాట్లాడితే మాత్రం ఊరుకోను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది కావ్య. పైకి కటువుగా మాట్లాడినా ఇక ఆయన మాటలన్నీ కూడా తలలో ఇక మెదులుతూనే ఉంటాయి. అంటే శ్వేత ఈయనకి ముందే నుంచే ఇద్దరికి కూడా పరిచయమా, తనని ఇంకా ప్రేమించారా, అసలు నిజంగా ఈయన మనసులో ప్రేమకు స్థానం ఉందా అని చెప్పి రకరకాల ఆలోచనలతో అసలు ఏం జరుగుతుందో ఇక ఈయన ఫోన్కి చెయ్యాలి. ఇంత ఇదిగా యువతల నుంచి ఇన్ని ఫోన్ కాల్స్లో ఇన్ని మాటలు విన్నా కూడా ఆయన మాటని నేను ఎందుకు లెక్క తీసుకోవాలి? ఆయన ఆఫీస్లో లేరు. ఆఫీస్లో ఉంటే నిజంగా ఫోన్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆయన శ్వేతతో ఉన్నారు. ఈ విషయం ఆయన్ని అడగాలి అని చెప్పి కోపంతో ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే ఇక రాజ్ అయితే అదే టైంలో వాష్రూమ్లో ఉంటాడు. ఇక ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది శ్వేత. ఫోన్ లిఫ్ట్ చేసి ఇక వెంటనే హలో ఎవరు అనగానే ఇక కావ్యకి అర్థమవుతుంది, అంటే ఈయన ఫోన్ని కూడా ఇక ఈయన అటెండ్ చేసే పొజిషన్లో లేరన్నమాట అని చెప్పి అది అనగానే ఎవరు మీరు? నేను అలాగే మా హస్బెండ్ రాజ్ ఇద్దరం కూడా చాలా బిజీగా ఉన్నాం, మధ్యలో మీరెవరు అని చెప్పి కావాలని ఇక కావ్యని బాధ పెట్టాలని ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే కావ్యకి కళ్ళమట నీళ్ళైతే వచ్చేస్తూ ఉంటాయి. వెంటనే కూడా ఇక కళ్ళు తుడుచుకొని ఏం చెయ్యాలి, నా జీవితం ఏమవుతుంది అని చెప్పి మనసునైతే చాలా కంట్రోల్ చేసుకుంటుంది. ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా తన వల్ల అవ్వదు. ఈ లోపల రాజ్ అయితే బయటికి వస్తాడు. ఎవరు శ్వేత ఎవరు అనగానే ఎవరో తెలియదు, ఫోన్ చేసి ఇక కనీసం మాట్లాడలేదు అనగానే నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేసావు, ఫోన్ని లిఫ్ట్ చేయొద్దు, అసలు ఈ రోజంతా కూడా ఏ ఫోన్ కూడా కాల్ చేసి లిఫ్ట్ చేయొద్దు అని చెప్పి ఇక కట్ చేస్తాడు. ఇక ఆ మాటలన్నీ కూడా కావ్య వింటుంది. అంటే ఇక వీళ్ళిద్దరూ కూడా ఒకరంటే ఒకరికి ఇష్టం అనుకుంటా. వీళ్ళిద్దరూ కూడా నా కన్నుగప్పి ఒక్క రోజు నుంచి ఇక రోజు కూడా కలుసుకుంటూ నాకు నిజంగానే డైవర్స్ ఇచ్చి నా పుట్టింటికి పంపించాలని ఇద్దరు కూడా అనుకుంటున్నట్టున్నారు. అందుకే ఆ రోజు ఆఫీస్లో లాయర్ కూడా కనిపించాడు అని చెప్పి తనలో తనే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది కావ్య. ఇక రాజ్, నువ్వు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను, చిన్న పనుంది అని చెప్పి అనగానే సరే సరే ఆ పనేదో చూసుకునేరా, ఏం పెద్ద కంగారు లేదు అని చెప్పి ఇక అక్కడే ఉన్న టీవీలో మ్యాచ్ వస్తుంటే రాజ్ చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో బయటికి వస్తుంది శ్వేత. ఇక ఆ వ్యక్తిని కలిసి ఫోన్ చేసి ఏంటి నేను చెప్పినట్టు మొత్తం వీడియో తీసావా అని చెప్పి అనగానే మొత్తం వీడియో తీశానండి, మీరు చెప్పినట్టే ఇక ఆ కావ్య అన్నామకి పంపించాను, తను అస్సలు నమ్మట్లేదు. ఇక వాళ్ళ ఆయన శ్రీరామచంద్రుడు ఇక ఖచ్చితంగా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి ఇక మీ ఇద్దరు వీడియో చూసి కూడా తను ఇక వాళ్ళ హస్బెండ్ గురించి చాలా గర్వంగా చెప్తుంది అని చెప్పి అనగానే అవునా, దాని సంగతి నేను చూస్తానులే, నువ్వు ఫోన్ పెట్టేసే అని చెప్పి ఫోన్ పెట్టేసి, అంటే ఈ కావ్యకి రాజ్ అంటే చాలా నమ్మకం అనుకుంటా, అందుగురించే నాతో అంత క్లోజ్గా ఉన్నా కూడా ఇంకా శ్రీరామచంద్రుడు అంటుంది అంటే ఖచ్చితంగా కావ్య చాలా తెలివిగలది. ఇలాంటి వీడియోలని చూసి నమ్మి ఒక ఆలోచనలోకి రాదు. అందుకే రాజ్ నోట్లోంచే రాజ్ నువ్వు లేకపోతే నేను లేను శ్వేత అని అనేలాంటి మాటలు తెప్పించి ఆ మాటలు తనంతట తనే డైరెక్ట్గా వినేలాగా చెయ్యాలి. అప్పుడు నిజంగా శ్రీరామచంద్రుడో శ్రీకృష్ణుడో అప్పుడు అర్థమవుతుంది అని చెప్పి ఇక శ్వేత అయితే తన బుద్ధిని బయట పెట్టుకొని ఇక రాజ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇటు చూస్తే కావ్య ఇక ఈయన నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇక ఆ శ్వేతతో ఇక ఎక్కడున్నట్టు, అసలు ఏం చేస్తున్నట్టు, నిజంగా అతను ఎవరో నాకు చెప్పినట్టు నాకు అన్యాయం చేస్తున్నారా, లేదంటే నా వెనకాల ఏమైనా కుట్రలు చేస్తున్నారా అని చెప్పి కావ్య మాత్రం చాలా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక ఒక పక్క ఇటు చూస్తే ఇటు అనామిక కూడా కావ్యని ఏదో రకంగా బాధ పెట్టాలని చూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో క్లోజ్ అవుతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.